నరుని ఆయుష్కాలము, జీవిత కాలము అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. ఈ జీవిత కాలం, ఆయుష్కాలం దేవుని ద్వారా మనము పొందుకున్నాం. తల్లి గర్భంలో పిండముగా ఉండి ఇలా బయటికి వచ్చి ఈ లోకములో అడుగుపెట్టి ఇలా సహజీవనం చేస్తూ ఎదిగి ఎక్కి ఫలిస్తూ మరి కుటుంబముగా స్థిరపడి దాంపత్య జీవితాలు, పిల్లలు, పనులు, ప్రయత్నాలు, చివరికి మనం కూడా చనిపోతాం. ఇది మానవ జీవిత మనుగడ. అయితే దేవుని బిడ్డలారా, మరణం తరువాత ఏమిటి? మానవుని జీవితం మరణముతో, మృత్యువుతో, సమాధితో అంతమయ్యేది కాదు. మనం చదువుకున్న తొంభైవ కీర్తనలో మొదటి వచనాన్ని మనం చూస్తే, తరతరములకు మాకు నివాస స్థలము నీవే. తరతరములకు, ఎల్లకాలం, శాశ్వత కాలం, ఇహ పరమందు మేము చనిపోయిన తరువాత మా నివాస స్థలము నీవే. ఇక్కడ ఒక ఇల్లు ఉంది, చోటు, స్థలం. అలాగే మరి చిన్న తమ్ముడు కూడా అక్కడ ఒక చోటు, స్థలం, ఇల్లు ఉంది. కూర్చొని ఉన్నటువంటి మీకు, నిలబడిన నాకు, మనందరికీ కూడా ఒక చోటు, స్థలము, కుటుంబము, భార్యాభర్తలు, పిల్లలు, పనులు, ఇవన్నీ కూడా ఈ లోకములో మనము కలిగి ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా, మరి వీటన్నిటిని విడిచిపెట్టి మనం వెళ్ళే ఒక సమయం ఏమిటంటే మరణదినం. మరణ దినాన మరి ఈ లోకములో ఉన్నటువంటి ఈ నివాస గృహాన్ని, ఈ చోటు, స్థలాన్ని, మనము కట్టుకున్న మేడలైన మిద్దెలైన వీటన్నిటిని వదిలిపెట్టి మన పిల్లలకు అప్పగించి ప్రభు పిలిచిన వెంటనే మనం వెళ్ళాల్సిందే. దాని గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. తరతరములకు మా నివాస స్థలము నీవే అంటున్నాడు. తరతరములకు మాకు నివాస స్థలం. కాబట్టి పరలోకం ఒకటి ఉంది. దేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రభువుని నమ్ముకొని క్రీస్తు రక్తములో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది చక్కగా పరిశుద్ధ ప్రార్థనా మందిరములో జీవితాన్ని పెట్టుకొని దేవునిలో జీవిస్తారు, వారు చనిపోయిన తరువాత ఆ నివాస స్థలమై ఉన్నటువంటి పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు. హల్లెలూయా. ఇది మనందరికీ తెలుసు. అయితే దేవుని బిడ్డలారా, నేను చెప్పాలి అనుకున్నటువంటి మూడు మాటలలో ఒక మాట జీవిత కాలం, భవిష్యత్ కాలం, ఆయుష్ కాలం. దేవుడు మనకిచ్చినటువంటి ఈ జీవిత కాలాన్ని మనం ఎలా సాధించాలి, ఛేదించాలి, గడపాలి, ఎలా బ్రతకాలి? ఈ మరణకరమైనటువంటి దుస్సంఘటనలు ఇవి మన చెవిన పడినప్పుడు, ఇటువంటి ప్లేసులు, చోట్లు, స్థలాలకి మనం వచ్చినప్పుడు, ఇలాంటి కూటాలలో మనం పాల్గొన్నప్పుడు మనకు ఒక స్పర్శ తగులుతుంది. అదేంటంటే మరి మరణం, మరణ భయం. మనం కూడా ఒక రోజున చనిపోతాము అనే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే దేవుని బిడ్డలారా, దానికి స్పష్టమైనటువంటి ఖచ్చితమైనటువంటి నివేదిక, ఆధారం, గుర్తులు, సూచనలు, నీవు తెలుసుకునవలసినటువంటి కొన్ని మాటలు దేవుడు వాక్యములో రాసి పెట్టారు. మొట్టమొదటిగా చూడండి, ఒక మాట మనం చదువుకుందాం. అన్నయ్య చదువుతారు, దావీదన్నయ్య. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథం,
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు.
అక్కడ ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది. నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదు. మామయ్య గురించి నేను ఈ మాట చెప్పటం లేదు. మనం ఇక్కడ శేషించి ఉన్నాం, బ్రతికి ఉన్నాం. ఆయన తన కాలాన్ని ముగించి పరలోకానికి వెళ్ళారు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యములో రాయబడింది, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు. ఇందాక మనం చదువుకున్నాం జీవిత కాలం, ఆయుష్ కాలం, బ్రతుకు దినాలు. మరి ఈ లోకములో మనం బ్రతికే ఈ కాలములో మనము దేవుని ద్వారా ఈ లోకములోనికి వచ్చి ఈ లోకములో ఎన్ని దినాలు, ఎన్ని సంవత్సరాలు మనం బ్రతకాలి అని దేవుడు ఉద్దేశించాడో ఆ జీవిత దినాలు, బ్రతుకు కాలమంతా, మన కాలమంతా, మన దినముల లెక్క, నెలల లెక్క, సంవత్సరాల లెక్క పూర్తి చేసుకొని మనము చనిపోవాలి. కానీ వాక్యం అంటుంది, ప్రియా సహోదరుడా, సహోదరి, నా కుమారుడా, నా కుమార్తె, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు. ఈ లోకములో కొందరంట కాలమునకు ముందుగా, అంటే దేవుడు ఈ లోకములోనికి పంపించారు అందరిని. కానీ కొందరు దేవుడు నిర్ణయించినటువంటి, ఎత్తి పెట్టినటువంటి, దాచిపెట్టినటువంటి, ఇదిగో ఇంతకాలం, ఇంత దూరం, ఇన్ని ఏండ్లు, ఇన్ని సంవత్సరాలు నీవు బ్రతకాలి, నీ జీవితం ఇది అని దేవుడు తన ఆలోచన, ఉద్దేశం, సంకల్పాన్ని ఆయన బయలుపరిచి ఈ లోకములోనికి పంపించినప్పుడు ఆ కాలాన్ని సంపూర్ణముగా జీవించకుండా కాలమునకు ముందుగా చనిపోయే పరిస్థితి. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నీ కాలానికి, అంటే దేవుడు నిర్ణయించిన, ఎత్తిపెట్టిన, దాచిపెట్టిన, రాసిన ఆ దినం, మరణ దినం, ఆ దినానికి ముందుగా నీ చేతులారా నీ జీవితాన్ని చెరిపివేసుకొని నీవు చనిపోకూడదు అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకని అలా లోకములో కొందరు అలా చనిపోతున్నారు? దానికి కారణం ఏమిటి? ఆ పైన దానికి జవాబు ప్రభు రాశారు. అదేమిటంటే, అధికముగా దుర్మార్గపు పనులు చేయవద్దు, బుద్ధిహీనముగా తిరగవద్దు. చూసారా? అధికముగా దుర్మార్గపు పనులు చేయవద్దు, బుద్ధిహీనముగా తిరగవద్దు. దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం ఆలోచిస్తే ఇందులో ఉన్నటువంటి భావం, ఆంతర్యం, సారాంశం ఏమిటంటే, మరి చెడు, పాడు, కీడు, నష్టం, నాశనము కలిగించే మార్గాలు, ఆలోచనలు, వీటి జోలికి మనం వెళ్ళకుండా మన చేతిని ముడుచుకొని మన పాదాన్ని వెనక్కి తీసుకొని పరిశుద్ధంగా పవిత్రంగా మనం జీవించినప్పుడు దేవుని కృప, దేవుని దారి, దేవుని మార్గం, దేవుని త్రోవ, సరైనటువంటి జీవితాన్ని మనం జీవించి ప్రతి ఆటంకాన్ని తొలగించుకొని సరిచేయబడి క్రమపరచబడుతూ దిద్దుకుంటూ మరి చక్కగా దేవుడు మన కొరకు నిర్ణయించినటువంటి ఆఖరి దినము వరకు సజీవులు మనం ఈ లోకములో ఉంటాం.